Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను T F H designer branded georgette saris. Work చూసుకోండి, నీట్గా స్లోగా వర్క్ అంతా చూసుకుంటారండి, చాలా బాగుంటుంది. పైన లేయర్ కూడా మనకి ఇదే వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి pure original chilli chiffon lines అండి. భలే ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. కలర్ కూడా బేబీ పింక్ అండి, మంచి కలర్ కాంబినేషను. బ్లౌజులు కూడా మంచి మంచి హెవీ బ్లౌజులు వచ్చినాయి. సో శారీ చూడండి మేడం ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి. Designer sari, T F H original branded అండి. మూడు వేల ఐదు వందల నుంచి దగ్గర దగ్గర నాలుగు వేల రూపాయల దాకా ఉంటాయి ఒక్కోసారి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిలో చూసుకోండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. లేస్ అది చూడండి ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం మంచి డిజైనర్ శారీ అండి. చెప్పా కదా మంచి డిజైనర్ బ్రాండెడ్ శారీస్ అండి. మీకు టీఎఫ్హెచ్ లోగో కూడా చూపిస్తాను. శారీ డ్రై క్లీన్ ఓన్లీ అని కూడా ట్యాగ్ కూడా ఉంటుంది చూడండి. సో మంచి అదిగోండి T F H brand dry clean only అని ట్యాగ్ కూడా ఉంటుంది. అది బ్రాండ్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆ బ్లౌజ్ ఉందండి మా మామూలుగా లేదు సామి, ఎంత బాగుందండి. ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ అండి.
ఇక్కడే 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 నీట్గా కానొస్తుందా?
బా అసలు వర్క్ చూడండి ఎంత బాగుందండి, సూపర్ ఉంది మేడం. ఇది ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ చూడాలండి, హ్యాండ్స్ పార్ట్ ఇదండి. సో మీకు ఫుల్ బ్లౌజ్ వస్తుంది మేడం, బాగుంటుంది. నెక్ లేస్ అంతా కూడా పర్ఫెక్ట్గా మీరు కరెక్ట్గా కలకత్తా వర్కర్ దగ్గర స్టిచ్ చేయించుకోండి, చాలా బాగా వస్తుంది. కాకపోతే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు. బ్లౌజ్ వాళ్ళైతే పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ చేసిస్తారండి. అసలు బ్లౌజ్ అయితే అద్భుతం అండి, సూపర్ ఉంది. మ్యాటర్ మొత్తం బ్లౌజ్లోనే ఉన్నట్టు ఉండిద్దండి, చాలా బాగుంది అసలు బ్లౌజ్ అయితే. హైలైట్ పీసెస్, ఇలాంటి హైలైట్ పీసులు డిజైనర్ శారీస్ మస్తు ఫ్యాషన్ గురుకే సొంతం. దగ్గర దగ్గరగా నాలుగు వేల రూపాయల శారీ అండి ఇదైతే మాత్రం. Original piece, T F H brand designer saris. Sari number thirty four, fourteen double nine free shipping madam. Sari నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఓకేనా? టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోర్టీన్ డబల్ నైన్ మేడం ఈ sari cost, free shipping. A P, Telangana, Chennai, Bengaluru అందరికీ ఫ్రీ షిప్పింగే. అదర్ స్టేట్స్ మాత్రం వీళ్ళు చార్జ్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఫుల్ శారీ అండి, మామూలుగా లేదు. ఇది కలర్ రెడ్ లాగా కనిపిస్తుందా? Orange red madam, spray design ఇది. రెండు కలర్ మిక్సింగ్ అండి. ఆరెంజ్, డార్క్ ఆరెంజ్, డార్క్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కనిపిస్తుందా?
కనిపించ
షేడ్ ఎలా కనిపిస్తుంది?
షేడ్ కనిపించట్లే. సేమ్ ఒకేలా కనిపిస్తుంది.
ఒకేలా కనబడుతుంది, కానీ ఇందులో టూ షేడ్స్ ఉన్నాయండి. వర్క్ చూడండి ఒకసారి నీట్గా స్లోగా వర్క్ చూసుకుంటారండి. సో పైన లేస్ మొత్తం కూడా మనకి బార్డర్ ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుందండి డిజైనర్ పీసు, భలే ఉందండి ఐటమ్ అయితే మాత్రం.
నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. సూపర్ ఉంది మేడం శారీ మాత్రం, ఎక్సలెంట్ అండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. ఇందులో స్ప్రే డిజైన్ లాగా వస్తుంది చూడండి, స్ప్రే డిజైన్ అండి. ఇది lace border, most wanted and beautiful sari అండి. హైలైట్ మేడం పీస్ అయితే మాత్రం మంచి హైలైట్. పైన వర్క్ చాలా నీట్గా డెప్త్గా చూపిస్తాను చూడండి. పైన వర్క్ లేస్ బార్డర్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. షోల్డర్ బంచ్ అంతా సింగిల్ లేయర్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. కొంచెం నిదానంగానే చూసుకోండి. ఇవైతే మాత్రం శారీ వరకు లాస్ట్ వరకు డిజైన్ వస్తుంది. బ్లౌజు బ్లౌజ్ మేడం అసలు బ్లౌజ్ ఇస్తే హైలైట్ అండి బ్లౌజెస్ అయితే మాత్రం. ఇది హ్యాండ్స్ పార్ట్ అండి. సో మీకు ఇది హ్యాండ్స్ పార్ట్ నీట్గా నిదానంగా చూసుకోండి, కొంచెం వీడియో లెంత్ ఎక్కువగానే ఉంటుంది. హ్యాండ్స్ చూసారు కదా, హ్యాండ్స్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు నెక్ నెక్ ప్యాటర్న్ అండి. ఎంత బాగుందో చూడండి, అయితే హైలైట్ మేడం అసలు హ్యాండ్స్ కానీ నెక్ కానీ సూపర్గా వచ్చింది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది madam sari cost, free shipping. Super ఉంది మేడం శారీ మాత్రం, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇట్లానే పెట్టండి. Sari number thirty five fourteen double nine, fourteen double nine madam, free shipping. Exclusive designer pieces అండి. అప్పటికి బ్లాక్ అండి, మామూలు లేదు. అబ్బా ఈ సూపర్. ఒక్కసారి ఈ శారీ చూడండి, కార్నర్ బంచ్ మేడం ఇది, షోల్డర్ బంచ్ మీదకి వస్తుంది. ఇదిగోండి ఈ డిజైన్ అనేది, ఇదిగోండి ఈ డిజైన్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా షోల్డర్ బంచ్ మీదకి దిగిద్దండి. కత్తిలా ఉంటుంది శారీ మాత్రం, మామూలు కత్తి కాదండి. Wow, oh my god, who is beauty అని అడుగుతారండి. సో అందరూ కూడా ఎంత బాగుందండి, gorgeous piece, next level piece అండి. నెక్ నెక్ అను హ్యాండ్స్ చూపిస్తారండి. సో ఇది చూడండి, హ్యాండ్స్ పార్ట్ ఇది. ఇదిగోండి హ్యాండ్స్ క్లియర్గా ఉందా హ్యాండ్స్? ఇదిగోండి దగ్గర కిందకి చూపించు హ్యాండ్స్ అండి. ఇది చక్కగా నీట్గా హ్యాండ్స్ పార్ట్ మేడం ఇది. సో బ్లౌజ్ సరిపోతాయండి, కరెక్ట్గానే ఇస్తాడు. ఇదిగోండి ఇది నెక్ అండి, ఫ్రంట్ నెక్. ఓకే, సో ఇంకా ఎక్స్ట్రా మెటీరియల్ కూడా ఉంటుంది. Super piece madam, ultimate. Fourteen double nine, fourteen double nine free shipping, fourteen double nine free shipping. So కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. పద్నాలుగు తొంభై తొమ్మిది కంపల్సరీగా నీట్గా ఎలా పెట్టండి. ఫోర్టీన్ డబల్ నైన్ దగ్గరగా చూపించు, వాళ్ళకి అర్థం కాదు.
కానొస్తుంది.
Fourteen double nine madam, free shipping. నచ్చితే వాట్సాప్ చేయండి అండి, పేమెంట్ ఇస్తాము. అద్భుతమైన పీసు, సూపర్ పీస్ మేడం, అసలు ఎక్సలెంట్ పీస్ అండి. అండి నెక్స్ట్ ఇంకొక గార్జియస్ షేడెడ్ ఎంత బాగుందండి, కళ్ళు చెదిరిపోతున్నాయి కలెక్షన్స్ చూస్తుంటే. అన్నీ కూడా మంచి మంచి డిజైనర్ కలెక్షన్స్ అండి. కాక్టైల్ పార్టీ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి అసలు ఆ కలెక్షన్స్ అయితేను. బ్లౌజులు అయితే డిజైనర్ బ్లౌజులు అండి, ఒక్క దానికి మించి ఒకటైతే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి, చిల్లీ షిఫాను, పైన లేస్ వర్క్ చూడండి ఒకసారి దగ్గరగా ఎంత అందంగా ఉందండి ఒకసారి చూడండి. నీట్గా పీకాక్ మేడం ఈ డిజైన్ చూడండి, కట్ వర్క్ వచ్చి chilli chiffon cut work designer piece, super piece madam. ఇదైతే మాత్రం ఇలా డబల్ షేడెడ్తో వచ్చింది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది అసలు బ్లౌజ్ ప్యాటర్న్ అయితే. సో మంచిగా మంచి మంచి బ్లౌజెస్ మేడం ఈ శారీకి, మంచి మంచి బ్లౌజెస్. ఇది నెక్ అండి, నెక్ ప్యాటర్న్ ఇది. అండ్ అట్లాగే హ్యాండ్స్ పార్ట్, హ్యాండ్స్ టూ హ్యాండ్స్గా స్ప్లిట్ చేసుకోండి. పదమూడు వందలు, thirteen hundred madam, free shipping. Thirteen hundred, thirteen hundred free shipping అండి. పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి. థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు, thirteen hundred free shipping. Next item వచ్చేటప్పటికి ఇలా చిల్లీ షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బా బ్లాక్ బ్లౌజులు మాత్రం మేడం ఒక్కొక్క బ్లౌజు మీకు వెయ్యి పదిహేను వందలు పెట్టినా అంత మంచి డిజైనర్ బ్లౌజ్ రాదండి. చాలా మంచి డిజైనర్ బ్లౌజ్. ఒకసారి ఈ శారీ చూడండి, సూపర్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందండి. సూపర్ అంటే సూపర్బ్గా ఉంది పీస్ అయితే మాత్రం. హైలైట్ పీస్ అండి, highlight piece, highlight of the design, చాలా బాగా వచ్చిందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ బుక్ చేసుకుంటే బుక్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి, బ్లౌజ్ అయితే హైలైట్ మేడం, అసలు మంచి హైలైట్ బ్లౌజెస్ అండి. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి. సో హ్యాండ్ కనిపిస్తుందా, ఫుల్ బంచ్ హ్యాండ్ అండి. ఈ ఒక్క బ్లౌజ్ మీరు ఎన్ని శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చో, ప్లెయిన్ శారీస్కి. బోట్ నెక్ మేడం, ఆ ఫ్రంట్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా బోట్ నెక్ అయితే వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. Fourteen double nine, fourteen double nine madam, free shipping. Fourteen double nine అండి శారీ కాస్ట్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం శారీ కాస్ట్. సో కావాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. సో కావాలనుకుంటే తీసుకోండి, ఎందుకంటే ఇవి నాకు కరెక్ట్గా పెట్టి తీసే టైం ఉండట్లేదండి ఫొటోస్కి. ఫోర్టీన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది madam. Olive pure satin crepe అండి, నెక్స్ట్ లెవెల్ పీసు, అద్భుతం అండి అసలు పీస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ బాగుంటుంది, శారీ బాగుంటుంది, భలే వస్తుందండి శారీ మాత్రం. ఒక్కసారి ఈ శారీ చూడండి, ఈ బంచ్ అనేది షోల్డర్ మీదకి బంచ్ డిజైన్ లాగా వస్తుందండి. అక్కడ కార్నర్లో మనకి ఇంకొక బంచ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ చూడండి, అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ఫాలింగ్, అసలు ఈ వర్క్ చూడండి ఎంత బాగుండిద్ది అసలు, చాలా చాలా బాగుంటుందండి ఈ వర్క్ అయితే మాత్రం. హైలైట్ అండి వర్క్ అయితే.
అద్భుతమైన పీసు, మంచి పాచి గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్. బ్లౌజులు మారుతాయి మేడం, డబల్ పీసెస్ వచ్చినా కూడా బ్లౌజెస్ అనేది ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ వస్తుందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్, దీనికైతే చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్ అండి. బా అదిరిపోయిందండి. నెక్ చూసారా, నెక్ కానీ ఇది ఫ్రంట్ నెక్ ప్యాటర్న్ అండి. హ్యాండ్స్ అయితే మామూలుగా ఇవ్వాల, హ్యాండ్స్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు. ఇది హ్యాండ్స్ అండి, చక్కగా మ్యాచింగ్ మ్యాచింగ్ వచ్చిందండి. ఫోర్టీన్ డబల్ నైన్ మేడం, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. ఫోర్టీన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది ఈ శారీ అయితేను. సో కావాలి నచ్చింది అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. మేడం ఈ శారీ చూడండి, సూపర్ కలర్ అండి, మంచి fancy and pastel colour, unique colour combination అయితే వచ్చింది. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. నెక్ అయితే మాత్రం ఇలా వచ్చింది, సూపర్ ఉంది బ్లౌజ్ మాత్రం, చాలా బాగుంది అసలు. శారీకి అదిరిపోయిందండి బ్లౌజ్ మాత్రం, చాలా బాగుందండి శారీ అయితే. మంచి ఫ్యాన్సీ కలర్, ఇంగ్లీష్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్. కలర్ కనిపిస్తుందా? కలర్ మంచి ఇలా ఫ్యాన్సీ కలరు, పేస్టల్ కలర్ అండి. శారీ లాస్ట్ వరకు ఇలా డిజైన్ వస్తుంది, సూపర్ డిజైన్ మేడం ఇది. ఒకసారి ఇది చూడండి, మిర్రర్ వర్క్ అండి ఫ్రంట్. ఇదిగో ఇది రావాలి, ఇదిగో నెక్ మేడం, నెక్ ఇది boat neck, mirror work, original mirror work. ఇవి హ్యాండ్స్ పార్ట్, హ్యాండ్స్ ఇలా. పదమూడు వందలు, thirteen hundred madam, thirteen hundred. Sari number forty, పదమూడు వందలు, thirteen hundred free shipping, thirteen hundred, పదమూడు వందలు. సో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, పదమూడు వందలు. నెక్స్ట్ అండి పేస్టల్ కలర్, పీచ్ షేడ్ అండి. దీని మీద ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ రిపీటెడ్గా చూపించడానికి రీజన్ బ్లౌజెస్ మారుతున్నాయండి. కస్టమర్కి బ్లౌజ్ లైవ్లో చూస్తేనే దానికి బాగా అర్థం అవుతుంది ఫ్యాబ్రిక్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అనేది. సో అందుకనే రిపీటెడ్ వచ్చినా నేను రిపీటెడ్గా ఆ శారీస్ చూపిస్తున్నాను. Skin colour madam, kulfi colour, మంచి డార్క్ కుల్ఫీ కలరు. సో శారీ మీద అంతా కూడా మనకి ఈ విధంగా లేస్ బోర్డర్, కింద లేసు బాగా వస్తుందండి, హైలైట్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ మ్యాంగో కలర్ ఇచ్చారు. సో ఇది చూడండి బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది, బాగా స్టిచ్ చేయించుకోవచ్చండి. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఫ్రంట్ బోట్ నెక్ అండి, బ్లౌజ్ అన్నీ కూడా ప్యూరిటీ ఫ్యాబ్రిక్స్. ఇది మీరు టూ లేయర్స్గా స్ప్లిట్ చేసుకోండి, ఇక్కడ వరకు కట్ పైన ఇదొక హ్యాండ్స్కి ఇదొక హ్యాండ్స్ వేయించుకోండి, రెండు కటింగ్స్ చేయించుకోండి. శారీ కాస్ట్ థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు అండి, free shipping. Thirteen hundred madam, పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు అండి. అండి ఇంకొక పీసు, ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. మంచి highlight piece, highlight of the design, చాలా బాగుంది చూడండి శారీ.
భలే ఉంది మేడం శారీ అయితే, చాలా బాగా వచ్చిందండి, మంచి లుక్ వచ్చింది. హైలైట్ పీసు ఇది ఆల్రెడీ వచ్చిందండి, కాకపోతే బ్లౌజ్ డిజైన్స్ మారుతున్నాయి. నేను అందుకనే రిపీటెడ్గా చూపించడానికి రీజన్ కూడా. ఒకసారి చూడండి, ఈ డిజైన్ పీకాక్ డిజైన్ అండి, హెవీ వర్క్లు. బ్లౌజెస్ అనేది ఆటోమేటిక్గా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజెస్ వస్తున్నాయండి. సో అందుకనే ఏ శారీకి ఏ బ్లౌజ్ వచ్చిందో అది చూపించి కస్టమర్ యాక్సెప్ట్ చేస్తేనే సేలింగ్ అయితే మనం చేస్తున్నాం. చాలా బాగుంది చూడండి శారీ అయితే, మంచి colour, two layers of colours వచ్చింది. వావ్, బ్లౌజ్ చాలా బాగుందండి, బ్లౌజ్ చాలా బాగా లుక్ వచ్చింది, మంచి బ్లౌజ్ అండి. ఇక్కడ ఈ లేస్ కట్ చేయించేసేయండి. ఇది ఫ్రంట్ బోట్ నెక్, ఇది హ్యాండ్స్ పార్ట్. సూపర్ ఉంది మేడం. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, free shipping. Fourteen double nine madam, highlight piece. Sari number forty two, fourteen double నైన్కి వస్తుంది. హెవీ వర్క్ అండి, హ్యాండ్స్ పార్ట్ కానీ ఏదైనా కానీ. అండ్ శారీ కూడా designer piece, fourteen double nine, పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. సో మంచి డార్క్ కోరా కుల్ఫీ కలర్, డార్క్ అండి, కోరా అను కుల్ఫీ కలర్, చీకు కలర్స్ అంటాం కదా. సో మంచి చీకు కలర్ కాంబినేషన్ తోని శారీ అయితే వచ్చిందండి. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. బా, దీనికి సరైన బ్లౌజ్ ఇచ్చాడండి. స్నఫ్ కలర్ అదిరిందిగా, పోలా అదిరి పోలా. సో మంచి పీస్ అండి. సో వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మీరు ఎంత బాగా లైక్ చేస్తే అంత బాగా సపోర్ట్ చేసినట్టు. లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కింద రాయండి. సో మీకు ఎలా అనిపించినాయి శారీస్, వచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు, కొత్తగా కొనుక్కునే వాళ్ళు, ఆల్రెడీ కొనుక్కుంటున్న వాళ్ళు ఒక లైక్ అండ్ ఒక కామెంట్ అనేది చెయ్యండి. సో చూడండి, T F H branded గురించి చాలా మందికి రీసెంట్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలియదు, కానీ ఓల్డ్ కస్టమర్స్కి చాలా మందికి తెలుసు. కొన్ని వేల శారీస్ అమ్ముంటాను నేనైతే మాత్రం. శారీ కాంబినేషన్ మొత్తం ఇదే విధంగా అయితే వచ్చిందండి. బ్లౌజ్ ఈ georgette blouse madam, georgette sequence chip blouse, contrast అండి. శారీకి సరైన బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది అసలు బ్లౌజు. హ్యాండ్స్ అండి చక్కగా సూపర్ ఉండిద్దండి. కోరాకి స్నఫ్ కలర్ అనేది అద్రిపోయే కలర్ కాంబినేషన్, అసలు contrast combination. Fourteen double nine free shipping, fourteen double nine, fourteen double nine అండి. సో కావాలి అంటే తీసుకోండి. ఇది అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీరు కావాలంటే ప్రైజెస్ చెక్ చేసుకోండి. మూడు వేల రూపాయలు తక్కువ ఏ శారీ కూడా లేదు. Fifty percent offer, sixty percent, seventy percent, eighty percent ఆఫర్లోనే three thousand range ఉన్నాయండి. అన్నీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల ఖరీదులు. ఇవన్నీ కూడా మార్కెట్లో దొరకవండి. ఇవి ఓన్లీ బ్రాండ్స్ డీల్ చేసే వాళ్ళకి మాత్రమే వస్తాయి. ఫోర్టీన్ డబల్ నైన్కి వస్తుంది. కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాం. వచ్చేసారి మేడం స్ప్రే డిజైన్ అండి. షేడ్ కనిపిస్తుందా? షేడ్ కనిపించట్లేదు, బట్ స్ప్రే డిజైన్ అండి. సింగిల్ లేయర్ మీద చూపిస్తాను. వావ్, రసగుల్లాలు తింటే స్వీట్నెస్ ఎలా ఉండి రసగుల్లాల టేస్ట్ ఎలా ఉంటుంది మనకి, అలా ఉందండి శారీస్ అయితే. మనం రసగుల్లాలు తినక్కర్లేదు, మన శారీస్ చూస్తే నోట్లో నీళ్ళు అలా ఊరుతాయండి. చూడండి శారీ వర్క్ చూడండి, స్ప్రే డిజైన్ ఎప్పుడైనా కనిపిస్తుందా? ఇదిగోండి స్ప్రే డిజైన్ అంటారు. వర్క్ చూడండి ఎంత అందంగా ఉంది అసలు వర్క్ అయితే. మోస్ట్ వాంటెడ్ అండి, బ్యూటిఫుల్ శారీ అండి. Most wanted beautiful sari, spray design అండి. స్ప్రే డిజైన్, అది మిస్ప్రింట్ కాదు, మిస్టేక్ కాదండి, స్ప్రే డిజైన్ అంటారు. ఓకే, శారీ అయితే అల్టిమేట్ ఉందండి. Original T F H branded saris, logo కూడా ఉంది చూడండి, ప్రతి శారీకి లోగో వస్తుంది. బ్లౌజ్ హైలైట్ మేడం, బ్లౌజ్ అయితే హైలైట్ అండి. ఇదిగోండి నెక్, నెక్ మేడం, ఇది నెక్ ప్యాటర్న్. సో హ్యాండ్స్ వచ్చేటప్పటికి మంచి హ్యాండ్స్ అండి. ఫోర్టీన్ డబల్ నైన్ మేడం, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది free shipping. Fourteen double nine, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ లుక్ ఉందండి, ఫోర్టీన్ డబల్ నైన్. సో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ఈ శారీ మాత్రం సూపర్ ఉందండి, అల్టిమేట్ ఉంది sari. Lace border highlight madam, అసలు లేస్ శారీ అయితే షిమ్మరీ కనిపిస్తుందా? ఆనియన్ పింక్ బాగా షిమ్మరీ అండి, భలే ఉంది అసలు. Dry wash madam, shampoo wash compulsory mandatory అండి. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు చెప్పలేదు అనొద్దండి. చూడండి ఎంత బాగుందో, షిమ్మరీ అండి. ఒకసారి పైన లేస్ చూపించరా, పైన lace madam, wow so beautiful అండి. లేస్ అయితే మాత్రం ఎంత బాగుందండి శారీ అయితే, చాలా బాగుందండి శారీ, సూపర్బ్గా ఉంది పీస్ అయితే మాత్రం. మంచి హిట్టెడ్ పీస్ అండి, మంచి hitted piece, hitted collection, designer piece అండి. సో బ్యూటిఫుల్ మేడం పీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. సో కావాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే హైలైట్ మేడం. ఇది ఫస్ట్ నెక్ చూపిస్తాను, హ్యాండ్స్ పార్ట్ ఇది చూడండి, హ్యాండ్స్ మేడం ఇవి శారీకి తగ్గ మ్యాచింగ్ హ్యాండ్స్, నెక్స్ట్ లెవెల్ ఉండిద్దండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, యంగ్స్టర్స్, లేదు న్యూలీ మ్యారేజ్ కపుల్స్, లేదు మీ వైఫ్కి గిఫ్ట్ ఇవ్వాలి, ఇదిగోండి మీ వైఫ్కి గిఫ్ట్ ఇవ్వాలి, బాగుంటాయి.
సింగిల్ బెడ్ పెట్టు.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఎవరైనా మంచిగా ప్రపోజ్ చేసి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే కనుక సో మీరు అలా అయినా ఇవ్వచ్చు, బాగుంటాయండి. అండి పెళ్ళి కాని వాళ్ళ గురించి నేను చెప్పట్లా, పెళ్ళైన వాళ్ళ గురించి చెప్తున్నా, నోట్ this point అండి. సో చాలామంది సర్ప్రైజ్గా ఇస్తూ ఉంటారండి. సో అట్లాగా మీరు అలా ప్లాన్ చేసుకొని అయినా ఈ శారీస్ కొని వాళ్ళకి సంథింగ్ స్పెషల్గా ఆ రోజు మీరు గిఫ్ట్ ఇవ్వచ్చు. చాలా బాగుంది అసలు ఆ శారీ కాంబినేషన్ అయితే భలే ఉందండి.
ఎక్సలెంట్ ఉంది madam sari. First of all sari చాలా బాగుంది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. సో కావాలి నచ్చింది అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. ఫోర్టీన్ డబల్ నైన్కి ఈ గార్జియస్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది, పద్నాలుగు తొంభై తొమ్మిది free shipping. Okay, next beautiful sari అండి, Jimmy Choo. Jimmy Choo madam sari, pure original sari. Work చూడండి అద్భుతంగా ఉంది పీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. చెప్పాను కదా వర్క్లు బాగా వచ్చినాయండి అనేసి. ఈసారి డిజైన్స్ కూడా బాగా వచ్చినాయండి మేడం. ఇప్పుడు కొనుక్కోకపోతే నెక్స్ట్ ఇయర్ వరకు స్టాక్ దొరకదు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతుంది. కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూసి వాడిని వెంటపడి వేటాడి వేటాడితే ఈ స్టాక్ వస్తుందండి, లేకపోతే రాదు. ఓకేనా? సో కొత్త వెరైటీస్ అండ్ కొత్త కొత్త డిజైన్స్ అండి. శారీ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. జిమ్మీచో అండి శారీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. జిమ్మీచో శారీ కాంబినేషన్ మొత్తం ఇలాగే మనకి లేస్ బార్డర్ వస్తుంది. T F H branded designer sari అండి. ఓకేనా? అండ్ బ్లౌజ్, బ్లౌజ్ మేడం ఇది నెక్ అండి. సారీ రివర్స్ వేసినట్టున్నా.
హ్యాండ్.
ఇదిగో హ్యాండ్స్ అండి ఇవి చక్కగా హ్యాండ్స్ పార్ట్ స్లోగా స్లోగా చూపించు. ఇదిగో హ్యాండ్స్ అండి, నీట్గా హ్యాండ్స్ పార్ట్. హ్యాండ్స్ ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి. అండ్ ఇది మనకి నెక్, అన్నీ చక్కగా నీట్గా బోట్ నెక్లు అండి, బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో చూడండి. Sari cost only thirteen hundred, పదమూడు వందలు అండి. Thirteen hundred only, just thirteen hundred free shipping, పదమూడు వందలు. సో కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో ఈ ఐటమ్ కూడాను. ఒకసారి శారీ చూసుకున్నట్టే బ్యూటిఫుల్ శారీ అండి. సో మంచి కట్ వర్క్, అసలు హెవీ కట్ వర్క్, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి శారీ అయితే. హెవీ కట్ వర్క్ అండి. సో హెవీ కట్ వర్క్ వస్తుంది, చాలా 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 బాగుందండి శారీ అయితే మాత్రం. ఇందులో కూడా మనకి స్ప్రే డిజైన్ వచ్చింది. మనకి డిజైన్ అయితే బాగా వస్తుందండి, గ్రాండ్గా వచ్చింది spray design. Two colours mix అవుతున్నాయి స్ప్రే డిజైన్స్. మేడం ఇంత నీట్గా ఓపిక్గా చక్కగా నీట్గా చీర చీర ఓపెన్ చేసి చెప్తున్న దానికైనా మా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి కామెంట్ పెట్టండి మేడం. లైక్ చేయండి, పది మందిలో కనీసం ఐదుగురైనా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఐదుగురైనా లైక్ చేయండి. చూ కిందే ఉంటుంది మేడం లైక్ సింబల్, కిందనే ఉంటుందండి. లైక్ ఉంటుంది, డిస్లైక్ ఉంటుంది, షేర్ ఉంటుంది, కిందే ఉంటుందండి. లైక్ చేయండి. సో చూడండి ఇది హ్యాండ్స్ పార్ట్ అండి. ఎంత బాగుంది శారీ అసలు, ఎంత బాగా వచ్చింది శారీ కాంబినేషన్. సో ఇది నెక్ అండి, ఇది neck pattern. So beautiful combination అండి, హైలైట్ ఉంది పీస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ చాలా బాగుంది అండ్ శారీ సూపర్గా ఉందండి. ఫోర్టీన్ డబల్ నైన్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము.
Return exchange policies, order cancellations ఉండవు. ఒకటికి రెండు సార్లు చూసుకోండి, వినండి, ఆ తర్వాతనే పేమెంట్ చేయండి. అదర్ స్టేట్స్ మాత్రం పూణే, ముంబై, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ ఎవరైనా షిప్పింగ్ అడిషనల్ పే చేయాల్సిందే. Okay, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Tata, bye bye.